ఇంతకు ముందు వీడియోలో మనం హ్యూమన్ ఎవల్యూషన్ అనగా మానవ పరిణామ క్రమం గురించి పూర్తిగా వివరంగా నేర్చుకున్నాం. ఇప్పుడు ఆ హ్యూమన్ ఎవల్యూషన్కి కొనసాగింపుగా మనం Prehistoric Period అనగా చారిత్రక పూర్వయుగం గురించి తెలుసుకోబోతున్నాం. భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవాలంటే భారతదేశ చరిత్ర విభజన గురించి మనకు తెలియాలి. భారతదేశ చరిత్రను ముఖ్యంగా మూడు ప్రధాన కాలాలుగా విభజించారు. అవి ఏన్షియంట్ ఇండియా అంటే ప్రాచీన భారతదేశ చరిత్ర, మిడివల్ ఇండియా అంటే మధ్యయుగ భారతదేశ చరిత్ర, మోడర్న్ ఇండియా అనగా ఆధునిక భారతదేశ చరిత్ర. ఈ విధంగా ప్రతి కాలం కూడా భారతదేశ చారిత్రక అభివృద్ధిలో ఒక ముఖ్యమైన దశను ప్రతిబింబిస్తుంది. వాటి టైం పీరియడ్స్ చూద్దాం. ఏన్షియంట్ ఇండియా 3600 BCE నుండి 500 CE వరకు, మిడివల్ ఇండియా 500 CE నుండి 1500 CE వరకు, మోడర్న్ ఇండియా 1500 CE నుండి ప్రెజెంట్ ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. ఈ వీడియోలో మన ఫోకస్ పూర్తిగా ఏన్షియంట్ ఇండియా అనగా ప్రాచీన భారతదేశం పైనే ఉంటుంది. చరిత్రలో కాలాన్ని సూచించడానికి BC, AD, BCE, CE అనే పదాలను ఉపయోగిస్తాం. చరిత్రను అర్థం చేసుకోవాలంటే ముందుగా కాలం, టైంను అర్థం చేసుకోవాలి. ముందుగా చరిత్రలో BC మరియు AD అనే పదాలు క్రీస్తు జన్మ ఆధారంగా వాడేవారు. BC అంటే బిఫోర్ క్రైస్ట్, AD అంటే యానో డొమిని. కానీ ప్రపంచంలో వివిధ మతాలు, సంస్కృతులు ఉన్న కారణంగా ఒకే మతాన్ని సూచించకుండా న్యూట్రల్ పదాలు వాడాలనే ఉద్దేశంతో BCE మరియు CE వచ్చాయి. BCE అంటే బిఫోర్ కామన్ ఎరా, CE అంటే కామన్ ఎరా. చరిత్రలో 0 సంవత్సరం, 0 ఇయర్ అనేది లేదు. అందుకే ఒక BCE తర్వాత నేరుగా 1 CE వస్తుంది. ఇలా కాలాన్ని అర్థం చేసుకుంటే చరిత్రను సులభంగా నేర్చుకోవచ్చు. Ancient India overview. ప్రాచీన భారతదేశ చరిత్రను 4 ప్రధాన దశలుగా విభజించారు. అవి Prehistoric Period అంటే చారిత్రక పూర్వకాలము, Indus Valley Civilization అంటే సింధు లోయ నాగరికత, వేదిక్ పీరియడ్ అంటే వైదిక కాలం, కింగ్డమ్స్ అండ్ ఎంపైర్స్ అంటే రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు. ఈ వీడియోలో మన ఫోకస్ మొత్తం Prehistoric Period పైనే ఉంటుంది.
Classification of history based on script. లిపి ఆధారంగా చరిత్ర విభజన. లిపిని ఆధారంగా చేసుకొని చరిత్రను మూడు యుగాలుగా విభజించారు. ఈ విభజనను ప్రఖ్యాత చరిత్రకారుడు వి గార్డెన్ చైల్డ్ ఇచ్చారు. అతని అభిప్రాయం ప్రకారం లిపి ఆవిర్భావమే మానవ నాగరికత పరిణామానికి ప్రధాన చిహ్నం. ఇంగ్లీష్లో the invention of script is the main symbol of the development of civilization. ఈ విషయాన్ని అతను తన పుస్తకమైన what happened in హిస్టరీలో వివరించాడు. లిపిని ఆధారంగా చేసుకొని చరిత్రను మూడు యుగాలుగా విభజించారు. ఒకటి ప్రీ హిస్టారిక్ ఏజ్, పూర్వ చారిత్రక యుగము. రెండవది ఫోటో హిస్టారిక్ ఏజ్, చారిత్రక సంధి యుగము. మూడవది హిస్టారిక్ ఏజ్, చారిత్రక యుగము. ప్రీ హిస్టారిక్ ఏజ్, పూర్వ చారిత్రక యుగము. ప్రీ హిస్టారిక్ ఏజ్లో స్క్రిప్ట్ అనగా లిపి లేదు. అందుకే ఎర్లీ హ్యూమన్స్ గురించి తెలుసుకోవడానికి మనం కంప్లీట్లీ ఆర్కియాలజీ మీద డిపెండ్ అవుతాము. ఆర్కియాలజిస్ట్ స్టడీ చేసే మెయిన్ ఎవిడెన్సెస్ ఇవి: stone tools, pottery, bones and fossils. వీరు ఈ రాతి పరికరాలు, కుండలు, ఎముకలు, అవశేషాలను ఎవిడెన్సెస్ ఆధారంగా తీసుకొని హ్యూమన్ ఎవల్యూషన్ అంటే మానవ పరిణామ క్రమం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫోటో హిస్టారిక్ ఏజ్, చారిత్రక సంధి యుగం. ఈ కాలంలో స్క్రిప్ట్ ఇన్వెంట్ అయ్యింది, కానీ దానిని రీడ్ చేయలేకపోతున్నాం. అందుకే ఈ కాలాన్ని సంధి యుగము లేదా ట్రాన్సిషనల్ ఏజ్ అని అంటారు. ఈ ఫోటో హిస్టారిక్ ఏజ్ను ప్రముఖ చరిత్రకారుడైన హెచ్డి సంకారియా అనే వ్యక్తి పరిచయం చేశారు. Indus Valley Civilization, సింధులోయ నాగరికత. క్రీస్తు శకం 1921వ సంవత్సరంలో ఇండస్ వ్యాలీ రీజియన్లో త్రవ్వకాలు ప్రారంభమయ్యాయి. ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా సింధులోయ నాగరికతను వెలికితీశారు. వీరికి లిపి తెలుసు, కానీ మనకు ఇప్పటికీ వాటిని రీడ్ చేయడం రావడం లేదు. అందుకే Indus Valley civilization photo historic ఏజ్కి చెందినది. హిస్టారిక్ ఏజ్, చారిత్రక యుగం. హిస్టారిక్ ఏజ్లో స్క్రిప్ట్ ఉంది. ఆ స్క్రిప్ట్ను కూడా రీడ్ చేయగలుగుతున్నాం. ఇన్స్క్రిప్షన్స్ మరియు వాటి టెక్స్ట్ నుండి వ్రాతపూర్వక ఆధారాల ద్వారా మనం మన యొక్క హిస్టరీని రీకన్స్ట్రక్ట్ చేసుకోగలుగుతున్నాము. Sub division of pre historical period, పూర్వ చారిత్రక యుగం విభజన. దీనిని రెండు విభాగాలుగా విభజించారు. Stone Age, రెండవది మెటల్ ఏజ్. పరికరాల ఆధారంగా మానవ చరిత్ర విభజన. Stone Age నుంచి బ్రాంజ్ ఏజ్, తర్వాత ఐరన్ ఏజ్ వరకు మానవ చరిత్రను పరికరాల ఆధారంగా కూడా విభజించారు. Stone Age అనగా రాతి యుగం, బ్రాంజ్ ఏజ్ అనగా కాంస్య యుగం, ఐరన్ ఏజ్ అనగా ఇనుప యుగం. ప్రతి యుగం మానవుల టెక్నాలజికల్ ప్రోగ్రెస్ అంటే సాంకేతిక అభివృద్ధిని సూచిస్తుంది.
Introduction to stone age. Stone age అనగా శిలాయుగం. ఇది మానవ జీవితంలో ఎర్లియెస్ట్ స్టేజ్. ఈ యుగంలో మనుషులు స్టోన్ టూల్స్ని వాడేవారు. Stone Age division, శిలాయుగం యొక్క దశలు. స్టోన్ ఏజ్ను 4 దశలుగా విభజించారు. అవి Paleolithic age, Mesolithic age, Neolithic age, Chalcolithic age. వీటిని తెలుగులో ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, తామ్ర శిలాయుగం అని అంటారు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. పాలియోలిథిక్ పీరియడ్, ప్రాచీన శిలాయుగం. ఇందులో పాలియో అంటే ఓల్డ్, లిథిక్ అంటే స్టోన్. అందుకే పాలియోలిథిక్ అంటే ఓల్డ్ స్టోనేజ్ అని అర్థం. దీనిని తెలుగులో ప్రాచీన శిలాయుగం అంటారు. పాలియోలిథిక్ పీరియడ్ను 3 దశలుగా విభజించారు. అవి lower Paleolithic age, middle Paleolithic age, upper Paleolithic age. ఇప్పుడు వాటి టైం పీరియడ్స్ చూద్దాం. లోయర్ పాలియోలిథిక్ ఏజ్ 5 లక్షల బీసీ నుండి 50,000 బీసీ వరకు ఉంటుంది. మిడిల్ పాలియోలిథిక్ ఏజ్ 3,85,000 బీసీ నుండి 40,000 బీసీ వరకు ఉంటుంది. అప్పర్ పాలియోలిథిక్ ఏజ్ 40,000 బీసీ నుండి 10,000 బీసీ వరకు ఉంటుంది. మొత్తంగా పాలియోలిథిక్ పీరియడ్ 5 లక్షల బీసీ నుండి 10,000 బీసీ వరకు వ్యాప్తి చెందింది. లోయర్ పాలియోలిథిక్ ఏజ్, దిగువ పాతరాతి యుగం. ఈ సమయంలో భూమిపై గ్లాషియల్ ఏజ్ అంటే మంచు యుగం ఉంది. ఈ కాలపు మనుషులు నొమాడిక్ లైఫ్ అంటే సంచార జీవితం గడిపేవారు. వారు హంటింగ్ మరియు ఫుడ్ గ్యాదరింగ్ మీద ఆధారపడ్డారు. దిగువ పాతరాతి యుగంకు సంబంధించిన అంశాలను గమనించినట్లయితే ప్రధానంగా భారతదేశంలో మరియు భారత ఉపఖండంలో కొన్ని ప్రదేశాలలో ఈ యుగానికి సంబంధించిన అవశేషాలను పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. వాటిలో ముఖ్యంగా పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో గల సోన్ లోయా ప్రాంతంలో ఆదిమ మానవుడు ఉపయోగించిన రాతి పరికరాలను గుర్తించారు. భారతదేశంలో రాజస్థాన్లోని థార్ ఎడారి ప్రాంతంలో, అలాగే కాశ్మీర్ లోయ ప్రాంతంలోను, ఉత్తరప్రదేశ్లోని బేలాన్ నదీ లోయ ప్రాంతంలోను ఈ యుగపు రాతి పరికరాలను పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. మధ్యప్రదేశ్లోని భోపాల్ ప్రాంత సమీపంలో సుమారు 1,00,000 సంవత్సరాల క్రితం ఆదిమ మానవులు ఉపయోగించిన పెద్ద పెద్ద రాతి పరికరాలను కనుగొన్నారు.
మిడిల్ పాలియోలిథిక్ ఏజ్, మధ్య పాతరాతి యుగం. ఈ యుగంలో ఎక్కువగా పాయింటెడ్ టూల్స్ అంటే సూది మొన లాంటి పరికరాలను, బ్లేడ్ల వంటి పరికరాలను ఎక్కువగా గుర్తించడం జరిగింది. ఈ యుగపు మానవుడు జంతువుల యొక్క శరీరాలను కోయడానికి ఉపయోగించినటువంటి బ్లేడ్ల లాంటి పరికరాలను గుర్తించడం జరిగింది. మధ్యరాతి యుగపు మానవుడు రాళ్లను సూది మొనలులాగా చేసుకొని వాటిని ఉపయోగించేవాడు. ఈ యొక్క పరికరాలు నర్మదా నదీ ప్రాంతంలో మరియు దిగువ తుంగభద్ర నదీ ప్రాంతంలో ఎక్కువగా గుర్తించడం జరిగింది. అప్పర్ పాలియోలిథిక్ ఏజ్, ఎగువ పాతరాతి యుగం. ఈ కాలంలో మంచు కరిగిపోవడం జరిగింది. అందువల్ల మనుషులు ప్రకృతికి అడాప్ట్ అయ్యారు. వారు కేవ్స్ అంటే గుహలలో నివసించేవారు. ఈ యుగాన్ని blade and burin industry age అని కూడా పిలుస్తారు. మొత్తంగా ఈ పాతరాతి యుగాలలో మానవుడు కొన్ని ముఖ్యమైన దశలను దాటుకొని మంచు కరిగిపోవడం వల్ల గుహల్లో నివసించడం అలవాటు చేసుకోవడం అనేది జరిగింది. Mesolithic ఏజ్, మధ్య శిలాయుగము. మధ్య శిలాయుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు. ప్రాచీన శిలాయుగంతో పోలిస్తే మధ్య శిలాయుగంలో మానవుడు ఉపయోగించిన పరికరాల పరిమాణం సూక్ష్మంగా మారి మైక్రోలిత్స్ అయ్యాయి. వీటినే సూక్ష్మరాతి పరికరాలు అంటారు. ఈ కాలంలో మానవుడు పూర్తిగా సంచార జీవితం కాకుండా కొన్ని ప్రదేశాలలో కొంతకాలం పాటు వాతావరణ అనుకూలతను బట్టి స్థిర నివాసం గడుపుతూ వచ్చాడు. ఇదే సెమీ నొమాడిక్ లైఫ్ అనగా అర్ధ సంచార జీవితంగా మార్పు చెందింది. Mesolithic Developments, మధ్య శిలాయుగంలో మానవుని పురోగతి. మీసోలిథిక్ యుగంలో మనుషుల జీవితం గణనీయంగా అభివృద్ధి చెందింది. మొట్టమొదటగా మానవుడు ఈ కాలంలోనే జంతువులను మచ్చిక చేసుకోవడం అంటే డొమెస్టికేషన్ చేయడం ప్రారంభించాడు. మానవుని చేత మొట్టమొదటగా మచ్చిక చేయబడిన జంతువు కుక్క అనగా డాగ్. ఇది విశ్వాసంగా ఉండటంతో పాటు అతనికి వేటలోను ఇతర క్రూర జంతువుల నుండి రక్షణలోను సహాయపడడం కారణంగా మొదటిగా మానవుడు కుక్కను డొమెస్టికేషన్ చేయడం స్టార్ట్ చేశాడు. తరువాత మంటను ఉపయోగించి అలా వండిన ఆహారాన్ని తినడం వల్ల అది అతనికి త్వరగా జీర్ణం అయ్యిందని తెలుసుకున్నాడు. అందువల్ల ఫైర్ని ఉపయోగించి వంట వండుకోవడం ప్రారంభించాడు.
ఈ యుగానికి సంబంధించిన ముఖ్యమైన ఆర్కియాలజికల్ సైట్స్ గమనించినట్లయితే ఉత్తరప్రదేశ్లోని సరైనా హరరాయి అనే ప్రదేశంలో కొన్ని కృత్రిమ గృహాలను, అదేవిధంగా ఆహారం కోసం వివిధ ఆది మానవుల తెగల మధ్య యుద్ధాలు జరిగినట్లుగా ఆనవాళ్లను ఈ ప్రాంతంలో గుర్తించారు. రాజస్థాన్లోని బాగోర్, మధ్యప్రదేశ్లోని ఆడాంఘర్ ప్రాంతాల ద్వారా మానవుడు పశుపోషణకు సంబంధించిన ఆధారాలను పురావస్తు శాస్త్రవేత్తలు ఇక్కడ గుర్తించారు. ఉత్తరప్రదేశ్లోని చోపాని మండో అనే ఈ ప్రాంతంలో ఆదిమ మానవుడు చేతితో తయారు చేసిన కుండలను గుర్తించడం జరిగింది. నవీన శిలాయుగంలో కుమ్మర చక్రం గుర్తించబడినప్పటికీ చక్రం లేకుండా చేతితో మాత్రమే తయారు చేసినటువంటి కుండలను ఇక్కడ గుర్తించడం జరిగింది. తెలంగాణ ప్రాంతానికి వస్తే తెలంగాణలోని నల్గొండ, ఏలేశ్వరం, బాసర తదితర ప్రాంతాలలో మధ్య శిలాయుగానికి సంబంధించిన ఆధారాలను పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. Neolithic Age నవీన శిలాయుగం. నియో అనగా న్యూ అని, లిథిక్ అనగా స్టోన్ అని అర్థం. నియోలిథిక్ అనే ఈ పదాన్ని తొలిసారిగా ఉపయోగించినటువంటి చరిత్రకారుడు జాన్ లుబాక్. ఈ యుగపు మానవుడు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. ఆదిమ మానవుడు ఆహార అన్వేషణ దశ నుండి ఉత్పత్తి దశకు ఈ యుగంలోనే చేరుకున్నాడు. ఇది ఒక గొప్ప మార్పు. ఈ మార్పును నియోలిథిక్ రివల్యూషన్ అనగా నవీన శిలాయుగపు విప్లవం అని వర్ణించినటువంటి చరిత్రకారుడు Gordon Childe. Important Neolithic sites. ఉత్తరప్రదేశ్లోని Koldihwa ప్రాంతంలో భారతదేశంలోనే తొలిసారి రైస్ కల్టివేషన్కు సంబంధించిన ఆధారాలు లభించాయి. ఇక్కడ గుడిసెలు, పాటరీ కూడా దొరికాయి. దానికి సమీపంలోని మహాగరాలో జంతువుల మచ్చిక, నియోలిథిక్ సెటిల్మెంట్కు సంబంధించిన ఆధారాలు లభించాయి. పాకిస్తాన్లోని Mehrgarh ప్రపంచంలోనే తొలి నియోలిథిక్ స్థలం. ఇక్కడ వీట్, బార్లీ, కాటన్ సాగు జరిగింది. ఎండపెట్టిన మట్టి ఇటుకలతో ఇల్లు నిర్మించారు. కాశ్మీర్లోని Burzahomలో పిట్ డ్వెల్లింగ్స్, డాగ్ బరియల్స్ లభించాయి. ఇవి జంతువుల మచ్చికకు స్పష్టమైన ఆధారాలు. బీహార్లోని Chirandలో వీట్, రైస్, బార్లీ సాగు జరిగింది. ఇక్కడ లభించిన బోన్ నీడిల్ వస్త్రాల తయారీకి సంకేతం. ఉత్తరప్రదేశ్లోని బేలన్ వ్యాలీలో నియోలిథిక్ రాతి పరికరాలు మరియు నివాస అవశేషాలు లభించాయి. కర్ణాటకలోని మస్కి, బ్రహ్మగిరి ప్రాంతాలలో వ్యవసాయం, స్థిర నివాస జీవితం ఉన్న నియోలిథిక్ సంస్కృతి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జునకొండ ప్రధానంగా చాల్కోలిథిక్ స్థలం అయినప్పటికీ కొన్ని నియోలిథిక్ ఆధారాలు కూడా లభించాయి. తెలంగాణలోని ఉట్నూర్ ప్రాంతంలో పాలిష్డ్ స్టోన్ టూల్స్, నియోలిథిక్ సెటిల్మెంట్స్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇలా.
Cave Paintings, గుహ చిత్రాలు. ఆదిమ మానవులు గుహల గోడలపై వేసిన చిత్రాలు. వీటి ద్వారా ఆ కాలంలోని జీవన విధానం, వేట పద్ధతులు, సంస్కృతి గురించి మనకు సమాచారం లభిస్తుంది. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ గుహ చిత్రాలు కలిగిన స్థలమైన భీంబెట్కా కేవ్స్ మధ్యప్రదేశ్లో ఉంది. ఈ గుహలను పురావస్తు శాస్త్రవేత్త అయిన విఎస్ వాకాంకర్ అనేవారు 1957-58వ సంవత్సరాలలో కనుగొన్నారు. భీంబెట్కా గుహలను 2003వ సంవత్సరంలో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపునిచ్చింది. ఇక్కడి గుహల గోడలపై వేట దృశ్యాలు, జంతువులు, నృత్యం చేస్తున్న మనుషులు చిత్రాలుగా కనిపిస్తాయి. ఇవి ప్రధానంగా పాలియోలిథిక్ మరియు మీసోలిథిక్ కాలాలకు చెందినవి. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలోని Kethavaram ప్రాంతంలో కూడా ఈ కాలపు గుహ చిత్రాలు లభించాయి. ఈ గుహ చిత్రాలు ఆదిమ మానవుల కళా నైపుణ్యం మరియు జీవన శైలికి ముఖ్యమైన ఆధారాలు. Chalcolithic Age, తామ్ర శిలాయుగం. Neolithic Age తర్వాత మానవ జీవితం మరో దశలోనికి ప్రవేశించింది. అదే Chalcolithic Age. సుమారు 3000 BCE నుండి 700 BCE మధ్య కాలంలో మనుషులు రాతి పరికరాలతో పాటు కాపర్ టూల్స్ను కూడా ఉపయోగించారు. ఈ కాలంలో రాయి మరియు రాగి రెండూ కలిసి వాడటం వల్ల దీనికి Chalcolithic Age అనే పేరు వచ్చింది. మనుషులు ఉపయోగించిన మొదటి లోహం కాపర్ అనగా రాగి. ఈ యుగం Stone Age నుండి మెటల్ ఏజ్కి మారుతున్న మార్గాన్ని చూపిస్తుంది. Chalcolithic cultures, తామ్రశిలాయుగపు సంస్కృతులు. భారతదేశంలో Chalcolithic Age సమయంలో మూడు ముఖ్యమైన సంస్కృతులు అభివృద్ధి చెందాయి. అవి Ahar సంస్కృతి, Malwa సంస్కృతి, జోర్వే సంస్కృతి. ముందుగా Ahar సంస్కృతి గురించి చూద్దాం. ఈ సంస్కృతి రాజస్థాన్ ప్రాంతంలో అభివృద్ధి చెందింది. గిలుండ్ మరియు బలాథల్ ఈ సంస్కృతికి చెందిన ముఖ్య స్థలాలు. ఖేత్రి ప్రాంతంలో ఉన్న రాగి గనులు రాగి వినియోగాన్ని సూచిస్తాయి. తర్వాత Malwa సంస్కృతి. ఈ సంస్కృతి మధ్యప్రదేశ్ ప్రాంతంలో అభివృద్ధి చెందింది. కాయత, నవదోతాలి, మహేశ్వర్, ధన్వాడ ఈ సంస్కృతికి చెందిన ముఖ్యమైన స్థలాలు. ఇక్కడ లింగ పూజ, ఎద్దును పూజించిన ఆధారాలు లభించాయి. చివరగా జోర్వే సంస్కృతి. ఈ సంస్కృతి మహారాష్ట్ర ప్రాంతంలో విస్తరించింది. ఇనామ్గౌ, చాందోలి, దైమాబాద్ ఈ సంస్కృతికి చెందిన ప్రధాన స్థలాలు. ఇక్కడ ప్రజలు వ్యవసాయం చేసి స్థిర నివాసం గడిపారు. ఈ విధంగా Ahar, Malwa మరియు జోర్వే సంస్కృతులు తామ్రశిలాయుగంలో భారతదేశ నాగరికతను ముందుకు నడిపించాయి.
Culture and civilization, సంస్కృతి మరియు నాగరికత. సివిలైజేషన్ అంటే అధునాతన జీవన విధానం. సివిలైజేషన్స్ వేగంగా అభివృద్ధి చెందవచ్చు, కానీ కొంతకాలం తర్వాత క్షీణించవచ్చు. కానీ కల్చర్ అనేది ఎప్పుడూ అంతరించదు. ఇప్పటికీ మనం లింగాన్ని, ఎద్దును ఆరాధిస్తూనే ఉన్నాం, యజ్ఞాలు చేసుకుంటూనే ఉన్నాం. చాల్కోలిథిక్ కాలపు సాంప్రదాయాల నుంచి వీటిని మనం అందిపుచ్చుకున్నవే. ఇంతటితో Prehistoric Period కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో సింధు నాగరికత, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి నేర్చుకోబోతున్నాం. సింధు నాగరికత కాలంలో కూడా ఐరన్ అనేది ఇన్వెంట్ కాబడలేదు. ఐరన్ ఏజ్ గురించి మనం నెక్స్ట్ వీడియోస్లో నేర్చుకుంటాం. Thanks for watching. Please like, share and subscribe my channel for more videos. Thanks for watching.